సో బీఆర్ఎస్ పార్టీ గత ఎన్నికల్లో ఓటమి పాలవడానికి కారణాలు చాలాసార్లు మనం విశ్లేషించినాం, చాలా వీడియోలు కూడా చేసినాం వాస్తవానికి. సో సరే, ఓటమి పాలైనాకనన్నా కాస్తంత ఏమైనా జ్ఞానోదయం అయిందా, ప్రజల తీర్పును గౌరవిస్తున్నారా అంటే అది కూడా కాదు. ప్రజల తీర్పును గౌరవించకుండా ఇక మీ సావు మీరు సావురి మాకు సంబంధం లేదన్నట్టుగా అటు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ ఏమో ఫామ్ హౌస్కే పరిమితమయ్యాడు, ఈ బయట తిరుగుతున్నటువంటి కేటీఆర్ ఏమో ఇంకింత తల బిరుసుతోటి మాట్లాడుకుంటా ఇక వీళ్ళు ఆ తెలంగాణ ఓటర్లకి మైండ్ పనిచేయదు, అంత తెలివి లేదు, వాళ్ళు బాగా ఆలోచించి ఓట్లేయరు, ఆంధ్ర ఓటర్లంతా తెలివైన వాళ్ళు కాదని చెప్పి స్టార్టింగ్లో చాలాసార్లు నరికాడు. ఇట్లా తెలంగాణ ప్రజల తీర్పును అవమానిస్తూనే, తెలంగాణ ప్రజలను అవమానిస్తూనే ఓటర్లను, ఆంధ్ర ఓటర్లను పైకి లేవనెత్తి అండ్ ఎప్పుడు పడితే అప్పుడు ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే మేమే గెలుస్తామని చెప్పి నరుక్కుంటా కూడా వచ్చిండు కేటీఆర్. పోనీ సరే అది అయిపోయింది. ఇక జూబ్లీ హిల్స్ ఎన్నికలు వచ్చినాయి. జూబ్లీ హిల్స్ ఎన్నికలు వచ్చినప్పుడు అన్నా జర తగ్గి మాట్లాడతాడేమో అంటే అప్పుడు కూడా ఏహే అట్టెట్ట తగ్గుతుందని జూబ్లీ హిల్స్ ఎన్నికలు కూడా గట్టిగానే మాట్లాడిండు ఎవరు, కేటీఆర్. ఇక జూబ్లీ హిల్స్ అనేది రేవంత్ రెడ్డి పరిపాలనకు రెఫరెండం ఇది. కాంగ్రెస్ పార్టీ రెండేళ్ల పరిపాలనకి ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు, చెంపపెట్టు లాంటిది. దీంట్లో గెలిస్తే రేవంత్ రెడ్డి పరిపాలన మంచుకున్నట్టే, ఓడిపోతే ఇక అట్టర్ ఫ్లాప్ అయిపోయినట్టే, కాంగ్రెస్ పని అయిపోయినట్టే. ఇదే తీర్పు. హైడ్రా గురించి కూడా మాట్లాడతారని చెప్పిండు. అయిపోయి అంతగానం ముందుగాల ఆగమాగం అయిపోయి ఆయన ప్రకటన చేసే జూబ్లీ హిల్స్లో ఓడిపోయాయి. ఓడిపోయినాక ఇంకా కియ్యి కుయ్యమనడేమో కొడుకుమనడేమో అంటే ఇప్పుడు మళ్ళీ పంచాయతీ ఎన్నికలమే పడ్డాడు. ఈ ఇంతసేపు చెప్పడానికి కారణం ఏంటంటే ఇక చూడురి, కాంగ్రెస్కు కౌంట్ డౌన్ స్టార్ట్ అంటుడు. పంచాయతీ ఎన్నికల ఫలితాలు అసలు కేటీఆర్ చూసిండో లేదు, మరి లెక్కలు మన యూట్యూబ్లో ఆడ ఈడ సోషల్ మీడియాలో ఎటు ఎవరు పడితే వాళ్ళని చూసుకుంటారు. వాస్తవానికి సర్పంచ్ ఎన్నికలు అనేది వాస్తవానికి పార్టీలతో సంబంధం లేకపోయినా ఆ క్యారెక ఆ క్యాండిడేటు గతంలో ఏదో ఒక పార్టీలో తిరిగే ఉంటాడు, ఆ పార్టీ మద్దతు ఉండే ఉంటుంది కాబట్టి కనీసం వాళ్ళ జెండా కలర్ వేసుకోకపోయినా కొంచెం ఆ రంగులు మ్యాచ్ అయ్యేటట్టు కొన్ని ఫోటోలు వేసుకుంటారు. అట్లా పోనీ అట్లనన్నా మరి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ మొత్తం డామినేట్ చేసేసి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ బాగా గెలిచింది ఆ స్థానాలు అంటే అట్లా కూడా కాదు. మరి ఈయనకి ఎవరు చెప్తారో లెక్కలు, ఈయన ఏం వార్త చూస్తున్నాడో తెలియదు. కానీ ఇక్కడ చూడరు ఒకసారి, కాంగ్రెస్ కు కౌంట్ డౌన్ స్టార్ట్, రాబోయే రోజుల్లో ప్రతి ఎన్నికల్లోనూ గులాబీ జెండా ఎగరడం తథ్యం అంటుండు B R S party working president K T R. Congress పార్టీకి పల్లెల నుంచే కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. తొలి దశ పంచాయతీ ఎన్నికల ఫలితాలపై శుక్రవారం ఆయన ట్వీట్ చేశారు. మొదటి విడతలో కాంగ్రెస్ సగం స్థానాలు కూడా గెలవలేకపోవడం చూస్తే ఆ పార్టీ పతనం స్పష్టంగా అర్థమైందంటు. మరి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ గెలిచిన స్థానాలు ఎన్నో ఒకసారి చూద్దాం మనం. ఇగో పక్కకే పాపం ఆయన మాట్లాడిన దాని పక్కకే ఇక్కడ లెక్కలు ఉన్నాయి. ఈ ఒక పేపర్ అనే కాదు, మీరు ఏ పేపర్ అయినా చూసుకోరు. ఈ ఆఖరికి ఏంది వీళ్ళు నమస్తే తెలంగాణ ఏం వేసుకుంటారు అంటే గులాబీ గుబాలించింది, దుమ్ము లేపుతోంది, దమ్ము చూపెడుతుంది అంటారు వాళ్ళు. అసలు ఇట్లా ఇట్లా మురిసిపోబట్టే కదా వీళ్ళ పని అయిపోయింది, ఇష్టం వచ్చినట్టు.
అంటే ఇట్లా మురిసిపోయి ఇట్లా మురిసిపోయే ఇవాళ ఏమేసిరో చూడాలి, వీళ్ళు చూడాల్సింది. తెలంగాణ మెయిన్. ఓకే, ఈ మొదట్లో ఒక యాడ్ వేసుకోరు, ఇది ఇంకొక యాడు. కాంగ్రెస్ పై ఉరుముతున్న ఊరట, వామ్మో, మాట తప్పిన పాలనపై పల్లె పంచాయతీ, ముఖ్య నేతలకు ముచ్చెమటలు. సీఎం జిల్లాలో కాంగ్రెస్ జిల్లా నజరా మొత్తం లెక్కేసిరా? ఆగు, వేసిరు, వీళ్ళ కూడా వేసిరు కదా. కేటీ రామారావు అన్న కనీసం తొలి దశ పంచాయతీ ఎన్నికలలో చూడరి రెండు వేల మూడు వందల నలభై రెండు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పదమూడు వందల ఎనభై ఎనిమిది. ఎలా నమస్తే తెలంగాణలో కేటీ రామారావు అన్న వాళ్ళ పేపర్లే వేసిర్రు. ఇగో దిశలో కూడా నాలుగు వేల రెండు వందల ముప్పై స్థానాలకు రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కాంగ్రెస్, పదకొండు వందల నలభై మూడు బీఆర్ఎస్. ఏ లెక్కలు చూసినా కాంగ్రెస్కి ఎక్కువ కనబడుతున్నాయి. పోనీ మనం అబద్ధం ఆడుతున్నాం, కింద కామెంట్ చేస్తాడు ఇక, అరే ఆ పార్టీ కుక్క ఈ పార్టీ కుక్క కళ్ళు కనబడతలేవా జై కేసీఆర్ అంటే వాడు సంబంధం లేకుండా జై కేసీఆర్ అనేటోళ్ళు ఉంటారు. ఇక్కడ కేటీ రామారావు అని ఏమంటుడు, ఇక కాంగ్రెస్ పార్టీ కౌంట్ అనే స్టార్ట్ అయింది అంటుండు. మరి ఆయన పత్రికలా గదే కాంగ్రెస్ పార్టీ లీడ్లో చూపెడుతున్నారు లెక్క, మిగతా పత్రికలల్లా గదే కాంగ్రెస్ పార్టీ లీడ్లో కనబడుతుంది క్లియర్గా. ఇది ఏడ మరి కాంగ్రెస్ పార్టీ పని ఎట్లా కథమైనట్టు రామన్న చెప్పాలి. నేనేమంటున్నా అంటే మనం ఆ పార్టీకి ఈ పార్టీకి అనే ముచ్చట కాదు, నిజంగా ఎక్కడ ఎవరు లీడ్లో ఉన్నారో చూస్తే కనబడుతుంది లెక్కలు. ఇగో గిట్లా ప్రజా తీర్పును గౌరవిస్తున్నాం మేము అని అనకుండా ఇష్టమైన మాట్లాడి గెలిచిన కొన్ని చోట్ల కూడా పది ఇరవై ఓట్లతో గెలిచారు బయటపడ్డారు అంటారు. అసలు నువ్వు ఎన్నట్లతో బయటపడ్డావు? మొదటిసారి ఆ ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు నువ్వు ఎన్ని ఓట్లతో బయటపడ్డావు రామన్న? గెలుపు ఒక్కోటితో గెలిచినా గెలిపే, సర్పంచ్ ఎన్నికలలో ఆకలికి సిత్తుపోతే వేసినోడు గెలిస్తే ఎవరికి చిత్తనునికి సిత్తు పడితే గెలుచుడే. నియమావళి గట్లుంది, ఏం చెప్తావు? గెలుపు గెలిపే కదా. బట్ ఏది ఏమైనా కేటీ రామారావు ఉన్నకైతే జర ఆగమాగం అయిపోతుంది, ఇప్పటికి కూడా జీర్ణించుకోలేకపోతున్న ఫలితాల్ని. కనీసం ఇప్పుడైనా డౌన్ టు ఎర్త్ వచ్చి ప్రజల వ్యతిరేకత ఏర్పడుతుంది, ప్రజల నుంచి మనకు వ్యతిరేకత వస్తుంది, వాళ్ళ నుంచి ఆదరణ వస్తలే అన్నప్పుడు కొంచెం తగ్గి వినమ్రంగా వినయంగా మాట్లాడి కొంచెం పద్ధతిగా మాట్లాడితే జనాల్లో ఆదరణ పెరుగుతుంది. ఓడిపోయినప్పుడల్లా ఇంకా ఇంత ఫకర్ పెరుగుతూ ఉంటే కథ గిట్ల గిట్టుకొచ్చింది. ఇక మన ఇవాళ కవితక్క వాళ్ళ చెల్లె, మనకు అక్క ఆయన చెల్లె, ఇక ఆమె చెప్పేది ఆమె దుకాణం ఆమె మొదలుపెట్టింది, మీ అందరూ తెలుసు. ఆమె మాట్లాడితే అన్ని వాస్తవాలే, వాస్తవానికి మాట్లాడుతున్న వ్యక్తి వల్ల జనాలకు ఎక్కుతలేవు మైండ్లలో, కానీ ఆమె మాట్లాడేటన్ని వాస్తవాలు. వాళ్ళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి గత పదేళ్ళలో వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలన్నీ బయట పెడుతుంది. కాకపోతే ఆమె కూడా వాళ్ళ భాగస్వామి కాబట్టి పెద్ద పట్టించుకుంటలేరు జనాలు, అంతే. ఇక ఇది రామన్నట కాంగ్రెస్ పార్టీ కౌంటర్ స్టార్ట్ అంటుండు, జర బీఆర్ఎస్ పార్టీ కౌంటర్ స్టార్ట్ అయింది చూసుకో, ఇప్పుడైనా తప్పు లేదో తెలుసుకొని పార్టీని గాడిలో పెట్టుకో రామన్న.